రైతు సోదరులందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ తోట వచ్చేసి VJ బయో అగ్రిటెక్ వారి సునామీ 216. ఇప్పుడు మనం అమ్మపేట గ్రామం అంతేనండి,
వల్లాపురం.
వల్లాపురం గ్రామం.
వల్లాపురం గ్రామం,
అమ్మపేట రెవెన్యూలో.
వల్లాపురం గ్రామం, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా రావడం జరిగింది. ఇక్కడ VJ బయో అగ్రిటెక్ సునామీ వేసిన రైతు ఉన్నారు. నమస్తే అండి, మీ పేరేంటండి?
నమస్తే. నరసింహమూర్తి నల్లమోతు.
నల్లమోతు నరసింహమూర్తి.
అవును.
ఆహా. ఇది ఎంత వేశారు సార్ ఇది విత్తనం?
ఎకరన్నర.
ఏ విత్తనం ఇది?
VJ Biotech college tsunami.
VJ bio Agritech వారి సునామీ.
సునామీ బాగుంది, బాగుంది, మంచిగా ఉంది.
ఎట్లా అనిపించిందండి మీకు? అంటే బాగుండటం అంటే ఎట్లా?
కాయ క్వాలిటీ కానీ సైజు కానీ, కొసకాయ కూడా మంచిగా సైజు వస్తుంది.
ఓకే.
కాపు దగ్గర దగ్గరగా ఉందండి.
దగ్గర కాపు.
మీ పేరేంటండి?
ఓకే. నా పేరు వజ్రాల రవికుమార్.
వజ్రాల రవికుమారు. మీ తోట పక్కనేనా?
అవును.
పక్కన తోట రైతు. ఇప్పుడు మనం వచ్చామని చెప్పేసి ఈ సునామీ చూడటం కోసమని రావడం జరిగింది. ఎట్లా అనిపిస్తుందండి?
మాకైతే నెంబర్ 1గా అనిపిస్తుందండి. నల్లి తక్కువ, దగ్గర కాపు, రెండో స్టెప్ కూడా వస్తుంది.
ఓకే. ఓకే.
కాపు మంచిగా అనిపిస్తుంది.
దగ్గర కనిపిస్తుందా?
కాయ సైజు
కాయ సైజు ఎట్లా అనిపిస్తుంది?
కాయ సైజు మంచిగా ఉందండి.
బాగుంది. మెయిన్గా కాయ సైజు బాగుంది.
మంచిగా ఉంది.
అందుకు
చూపించండి ఒకసారి కాయ సైజ్ అది
నెంబర్ 1గా ఉంది కాయ సైజు.
కాయ సైజు
చూపించండి.
చూడండి, కొసల్లో కానీ మొదల్లో కానీ ఎక్కడైనా
ఈ
చివరి
ఒకటే సైజు.
కొసకాయ
సైజు కూడా అని
చివరి సైజు ఫస్ట్ అయినా ఏదైనా ఒకటే సైజు, మంచిగా అనిపిస్తుంది.
ఓకే. చూడండి అండి, VJ బయో అగ్రిటెక్ వారి సునామీ. మనకు ఈయన పేరు ఏందన్న
నరసింహమూర్తి.
నరసింహమూర్తి.
నరసింహమూర్తి గారు ఎకరన్నరలో వేయడం జరిగింది. ఈ విత్తనాలు కూడా Shri Sai seeds and pesticides PSR రోడ్లో ఖమ్మంలో తీసుకురావడం జరిగింది. వడ్డా కృష్ణ గారి షాప్లో తీసుకురావడం జరిగింది. మీకు ఫస్ట్ నారు ఎలా పట్టిందండి? మొలక శాతం
నారు మంచిగా నర్సరీలో ఇచ్చి పెంచిచ్చాను నేను.
నర్సరీలు ఇచ్చి మొలక శాతం బాగుందా?
నర్సరీ బాగుంది.
తోట ఎదుగుదల కానీ చిన్నప్పటి నుంచి వచ్చే విధానం కానీ?
మంచిగా ఉంది. వాగొచ్చి పడదు, లేకపోతే ఇంకా బాగుండేది ఇది.
ఆహా, మొన్న వర్షాలకి వస్తావు.
వాగొచ్చి
ఈ చేను పక్కన వాగు ఉండటం వల్ల వాగు పొంగి
వాగు పొంగి 2 రోజులు నీళ్ళల్లో ఉంది తోట, ఏమాత్రం డ్యామేజ్ కాలే.
2 రోజులు నీళ్ళల్లో అయినా కానీ ఏమాత్రం కూడా.
కాలే.
ఇప్పుడు మామూలుగా అంటే ఇప్పుడు నరసింహమూర్తి గారు ఇప్పుడు ఉన్నంత వరకు ఎంత దిగుబడి వస్తుంది అనుకుంటారు?
25 అయితే వస్తుంది అనుకుంటున్నాం పక్కాగా.
పక్కా 25 క్వింటాలు ఎక్కువే వస్తుంది అనుకుంటున్నామండి.
అదే మళ్ళీ మళ్ళీ ఇంకొక కాపు పడితే
మనం ఎక్కువ చెప్పి తక్కువ కాకుండా తక్కువ చెప్పి
అదే రైతు వారీగా చెప్పాలండి, రైతు వారీగానే చెప్పాలి
రైతు వారిగా చెప్పాలండి. ఇప్పుడు మళ్ళీ
రైతు వారీగా అంటే మేము లాస్ట్కి చివరికల్లా దీన్ని 35 క్వింటాల నుంచి 40 క్వింటాలు అయితే తీలేస్తామండి.
చివరి దాకా.
చివరి దాకా లెక్కేసుకుంటే ఇప్పుడున్న కాసిన
చివరి వరకు ఇప్పుడున్న కాపు మీరు అనేది 25 క్వింటాలు వస్తుంది,
25 క్వింటాలు అయితే 25 క్వింటాలు వస్తుంది ఇప్పుడున్న ప్రకారంగా.
మట్టుకైతే 25 క్వింటాలు.
ఇప్పుడున్న ప్రకారం అయితే
ఇంకొక 15 క్వింటాల మందం పడిద్ది అంటారు.
చివరి దాకా అయితే మట్టుకి.
కోపిస్తే ఏరియా దాన్ని బట్టి.
అవునవును. చూడండి రైతు సోదరులారా, పైన ఇంకా పూత కాత ఎదుగుదల మీద ఉంది తోట. ఎక్కడా కూడా చిన్న రిమార్క్ అనేది కూడా లేకుండా కాయ సైజు కానీ కాయ కలర్ కానీ పైన వచ్చే పూత పిందె ఇంకా ఈ చూడండి, ఈ పైన ఈ సన్న పిందె అంతా కూడా సెట్ అయితే మనకి ఇంకా చూడండి ఇంకా చిన్న చిన్న కాపు, అంటే సన్నగా పిందె ఇప్పుడే సూదుల మాదిరిగా పొడుచుకొని ఉంది. ఇదంతా వస్తే వరకు ఇంకా మనకి చాలా దిగుబడి వస్తుంది. అంటే కనీసం 35 క్వింటాలు అయితే తేలిగ్గా వస్తుంది ఇంకా అని చెప్పేసి రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మీకైతే ఇత్తనం అయితే ఓకే కంటే అడుగుతున్నారు అసలు ఇది ఏమి ఇత్తనం ఏంటని?
చూస్తాం. అంటే మేము కొంచెం లోన్కి వేసినాం కదా.
లోపల ఉంది కదా. అదే అదే అదే
చూసిన వాళ్ళు కూడా అడుగుతున్నారా ఇటు వచ్చిన వాళ్ళు?
అదే అదే VJ బయోఅగ్రిటెక్ వారి సునామీ.
సునామీ.
ఓకే, మీకైతే ఓకే కదండి.
మాకు ఓకే మేము.
నమస్తే అండి.